N99 news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలో అనేక మండలాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో పార్టీలకు అతీతంగా అనేక మంది ముఖ్య నాయకులు, ఉద్యోగులు, విద్యార్థులు అందరూ ఏకమై నిర్వహించారు. కాగా కుల్కచర్ల మండలంలోని బొలసని భీమిరెడ్డి పెట్రోల్ బంక్ దగ్గర జెండా ఎగురవేసి అనంతరం విద్యార్థులతో ర్యాలీగా వెళ్లి ప్రధాన చౌరస్తాలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి సత్కరించి జెండా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వివిధ పార్టీల నాయకులు, ఉద్యోగులు, విద్యార్థులు మరియు ప్రజలు పాల్గొన్నారు.
మండల అధ్యక్షులు సురేష్ గారు పూజా కార్యక్రమం గౌరవ మాజీ సర్పంచ్ డాక్టర్ జానకిరామ్ సావర్ గారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మా దళిత యువశక్తి యువజన సంఘ సభ్యులందరూ కూడా పేరు పేరున పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కర్య రాములు సార్ గారు, రాములు గారు మాజీ దళిత సంఘం అధ్యక్షులు పూజ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. విఠల్ నాయకన్న గారు కూడా ఇప్పుడు గౌరవ అధ్యక్షుల వారు, అదేవిధంగా గౌరవ పెద్దలు ముల్లయ్య గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు గారిచే అంబేద్కర్కి గజమాల పూలమాల వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ గౌరవ భీమిరెడ్డి సార్ గారు డిసిసిబి ఉపాధ్యక్షులు, సంఘ సభ్యులు కూడా ప్రతి ఒక్కరూ రాములు, చుక్కన్న, వెంకటరామ్, నాగ వెంకటరాములు, ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మా బుచ్చన్న గారు కూడా సంఘ సలహాదారు బుచ్చన్న గారు కూడా పూజ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గ్రామ దళిత యువశక్తి యువ సంఘం అధ్యక్షులు నరసింహులు గారు కూడా పూజ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా, అంబేద్కర్కు పూలమాల వేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎంఆర్పిఎస్ మండల జనరల్ సెక్రటరీ కొమ్ము శ్రీనివాస్ కూడా పూజ కార్యక్రమంలో పాల్గొని అంబేద్కర్ పూలమాల వేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దల చేతి మీదుగా అంబేద్కర్ కు గజమాల వేయడం జరుగుతుంది.
ఇదే పేపర్కి వస్తుంది రేపు, ఇక్కడ రండి, అది రాదు.
బోలో స్వతంత్ర భారత్ మాతా కీ, బోలో స్వతంత్ర భారత్ మాతా కీ, జై భీమ్, జై భీమ్. వచ్చిన వాళ్ళందరూ ప్రజాప్రతినిధులు, అధికారులందరూ కూడా పూలు వేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు వెంకటరాములు గారు వీళ్ళకి సోదరు వాదరుగా ఉండి.
మనిషిని ఏమని చెప్పేసి.
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాతా జయ హే జయ హే జయ హే జయ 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 హే.